యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో, ఈ నూతనమైన సంవత్సరము 2025 సంవత్సరంలో యేసయ్య సన్నిధిలో ప్రతిదినం మనం వాక్యధ్యానం చేసుకుందాం. మీరున్న స్థలానికి ఈ యొక్క దేవుని యొక్క వాగ్దానం వస్తుంది కనుక ప్రియులారా, వాక్యాన్ని వీక్షించి దైవ దీవెనలు పొందవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. నిర్గమకాండము 20వ అధ్యాయము 24వ వచనంలో దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రతి స్థలానికి వచ్చి నిన్ను ఆశీర్వదించెదనని దేవుడు మాట్లాడుతున్నాడు కనుక మనమున్న స్థలానికి యేసయ్య వచ్చి మనను ఆశీర్వదించాలని, మనను స్వస్థపరచాలని, మనను విడిపించాలని యేసయ్య కోరుకుంటున్నాడు కనుక ఈ ఉదయకాల సమయంలో యేసయ్య నువ్వు ఉన్న స్థలానికి వచ్చి నిన్ను ఆశీర్వదించే దేవుడు, నిన్ను విడిపించే దేవుడు, నిన్ను స్వస్థపరిచే దేవుడు, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం ఇచ్చే దేవుడు, శరీర సంబంధమైన ఆశీర్వాదం ఇచ్చే దేవుడు, రోగములు ఉంటే నీకున్న రోగం తొలగించే దేవుడు కనుక నువ్వు ఏ స్థలాన్ని ఉన్నా దేవుడు నిన్ను స్వస్థపరచాలని, నిన్ను ఆశీర్వదించాలని ఇష్టపడుతున్నాడు కనుక మత్తయి సువార్త 8వ అధ్యాయంలో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక శతాధిపతి కనపడుతున్నాడు. శతాధిపతి యొక్క దాసుడు రోగి అయి ఉన్నప్పుడు యేసు ప్రభు యొద్దకు ఇచ్చి శతాధిపతి అంటున్నాడు, ఒక దాసుడు మంచంలో పడి ఉన్నాడు, రోగి అయి ఉన్నాడు, అతన్ని స్వస్థపరచండి ప్రభు అన్నప్పుడు యేసయ్య అంటున్న మాట ఏమిటంటే, అతని యొద్దకు వచ్చి నేను స్వస్థపరుస్తాను అంటున్నాడు. కానీ ఈ యొక్క శతాధిపతి అంటున్నాడు, నా ఇంటికి వచ్చుటకు నేను యోగ్యుడు కాడానికి అర్హుడను కానని దేవుని సన్నిధిలో అంటున్నాడు. అయినా యేసు ప్రభు అంటున్నాడంటే, ఇతనికి ఉన్న విశ్వాసాన్ని బట్టి, ఇతనికి ఉన్నటువంటి ఆశీర్వదించబడాలనే ఆశను బట్టి దేవుడు అతనికి ఉన్న దాసుని స్వస్థపరుస్తున్నాడు. అలాగనే మనము యాయీరు కుమార్తె కూడా బలహీనరాలు అయినప్పుడు, రోగి అయినప్పుడు యేసు ప్రభు యొద్దకు వచ్చి ఆ యొక్క యాయీరు, ప్రభు, నా యొక్క కుమార్తె రోగి అయి ఉన్నది, ఆమెను స్వస్థపరచమని ఎంతో అన్నప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే, నీ ఇంటికి వచ్చి ఆ యొక్క కుమార్తెను బాగు చేస్తానంటున్నాడు. కనుక ప్రియులారా, ఇది ఆ సమయంలో యేసు ప్రభు ఇంటికి వెళ్ళినప్పుడు ఆ యొక్క చనిపోయిన కుమార్తెను బ్రతికిస్తాడు. హల్లెలూయా. మనకున్న సమస్య ఏదైనా యేసు ప్రభు వస్తాడు మన ఇంటికి. మన ఇంటికి వచ్చి మనల్ని స్వస్థపరిచే దేవుడు, మనల్ని విడిపించే దేవుడు, మనల్ని రక్షించే దేవుడు. అలాగనే మనము ఈ జక్కయ్య కుటుంబం చూస్తే, జక్కయ్య ఒక అన్యాయస్తుడే మనుషుడు అయినప్పటికీ యేసు ప్రభు అతని ఇంటికి వెళ్ళగానే నేడు ఇంటికి రక్షణ వచ్చిందని దేవుని మాట సెలవిస్తుంది. కనుక యేసు ప్రభు ఏ ఇంటికైతే వస్తాడో, ఏ స్థలానికి వస్తాడో, ఆ ఇంట్లో ఆశీర్వాదం ఉంటది, రక్షణ ఉంటది, నెమ్మది ఉంటది, స్వస్థత ఉంటది. కనుక ఈ ఉదయకాల సమయంలో నీ ఇంటికి యేసు ప్రభు రావాలని ఇష్టపడుతున్నాడు, నీ యొద్దకు రావాలని ఇష్టపడుతున్నాడు. దేవుని సన్నిధిలో నువ్వు ఆయన ఆహ్వానించాలని నువ్వు ఆశ కలిగి ఉండు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నిన్ను దీవించును గాక.